ఇప్పుడు సిద్దిపేట వెటర్నరీ కాలేజీను తరలించారు కొడంగల్కి అంటున్నారు. దాన్ని ఎలా ఎదుర్కొంటారు? తిరిగి రాబట్టుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏంటి? ఉద్యమ రీతులను ఎన్నుకుంటారా లేదా రాజకీయ పద్ధతులనే ఎంచుకుంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మూడు నెలల క్రితం ఒక రివ్యూ మీటింగ్లో ముఖ్యమంత్రి గారు దాన్ని పనులు ఆపేయండి అని చెప్పినారని నాకు తెలవగానే నేను అధికారులతో మాట్లాడాను. అవును సార్ అని వాళ్ళు కొంత చెప్పడానికి సంకోచించారు, భయపడ్డారు. తర్వాత ఒక నెల తర్వాత ఈ లోకల్గా పనులు ఆగిపోయినాయి. మా కార్యకర్తలు చెప్తే ఎందుకు ఆగిపోయినాయి అని లోకల్ ఇంజనీర్లకు కాంట్రాక్టర్కి ఫోన్ చేస్తే పనులు ఆపేయమన్నారు సార్, ఈ కాలేజీని కొడంగల్ తీసుకుపోతున్నారట అని వాళ్ళు చెప్పినారు. తర్వాత నేను ముఖ్యమంత్రికి లెటర్ రాసిన, సెక్రటరీ గారికి లెటర్ రాసిన, మీరు కొత్త కాలేజీ కావాలంటే కొడంగల్లో ఏర్పాటు చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఇక్కడ సగం పనులు జరిగిన తర్వాత ఈ వెటనరీ కాలేజీని రద్దు చేయడం కరెక్ట్ కాదు, ఇది ప్రజల నోటికాడ బుక్కలాక్కోవడం. రాజకీయాలు ఉంటే మనం చూసుకుందాం వ్యక్తిగతంగా, కానీ ప్రజలకు అన్యాయం చేయొద్దు. ఈ వెటనరీ కాలేజీ రద్దు చేయడం కరెక్ట్ కాదు, ఆల్రెడీ నిధులు మంజూరై పనులు జరుగుతూ ఉన్నాయి, ఇది సరి అయింది కాదని చెప్పి నేను లేఖ రాశాను. భవిష్యత్తులో అసెంబ్లీలో కూడా కొట్లాడతా, సందర్భం వస్తే డెఫినెట్గా దాని మీద గట్టిగా పోరాటం చేస్తా, కాలేజీ తిరిగి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తా. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఒక నూట యాభై కోట్ల రూపాయల మా రోడ్లు క్యాన్సిల్ చేసిన. నంగునూరు మండలంలో నాలుగైదు రోడ్లు, చిన్నకోడూరులో నాలుగైదు రోడ్లు, సిద్దిపేటలో ఒక నాలుగైదు రోడ్లు ఇలా మా నిధులు వెనక్కి తీసుకుంటున్నారు, మధ్యస్థంగా ఆపేసినారు పనులు. ఇది కరెక్ట్ కాదు. ఒక ప్రభుత్వం అనేది మాకంటే మంచిగా పనిచేసి మాకంటే ఎక్కువ నిధులు ఇచ్చి మీరు మంచి పేరు తెచ్చుకోవాలి, కానీ మీరు పనులు ఆపేసి కక్ష సాధిస్తే ప్రజలు తిరగబడే పరిస్థితి ఉంటుంది. ఇవాళ సిద్దిపేట మీద ఒక పగలాగా, ఒక శత్రుత్వంలాగా ఈ ప్రభుత్వం భావిస్తూ ఉంది. అక్కడ శిల్పారామం పనులు ఆగిపోయినాయి, మన కోమటి చెరువు పక్కన శిల్పారామం పనులు ఆగిపోయిన పరిస్థితి ఉంది, చిన్నకోడూరు రోడ్డు ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది, వెటనరీ కాలేజ్ ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎక్కడికక్కడ చాలా పనులు ఆగిపోతూ ఉన్నాయి. ఇది ఏంటంటే ఈ ప్రభుత్వం పరిపాలన కంటే పగ సాధించడం మీద, ఎదుటి గత ప్రభుత్వంలో ఉండే పాలకుల మీద ఒక కుట్రతో, ఒక కక్షతో పగ సాధించే దాని మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారేమో అనిపిస్తుంది.
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వచ్చింది. అది ఎవరికి చుట్టుకునే ప్రమాదం ఉంది? ప్రచారం ఏమో విపరీతంగా జరుగుతోంది.
ఎవరికి చుట్టుకున్నా అందులో అయ్యేదేమి ఉండదు. దాన్ని చట్టపరంగా మీరు ఏం చేస్తారో చేయండి. దానికి మొన్ననే kcr గారు స్పష్టంగా సమాధానం చెప్పారు. కానీ జరగాల్సింది ఏంటంటే మీరు చేయాల్సింది పరిపాలన, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడం మీద దృష్టి పెట్టండి, ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి. ఇలా ఆసరా పెన్షన్ పది తారీఖు లోపల ఇద్దు ఇది వరకు, ఇప్పుడు ముప్పై తారీఖు అయినా ఆసరా పెన్షన్ ఇయ్యక ముసలోళ్ళ ఉసురు పోసుకుంటున్నావు, గదాని మీద దృష్టి పెట్టు.
ఇలా హాస్టళ్ళల్లో పిల్లలు కలుషిత ఆహారం తిని ఎన్ని హాస్టళ్ళలో వందల మంది పిల్లలు దవాఖానలో పడుతున్నారు. భువనగిరి ఎస్సీ హాస్టల్లో ఆడపిల్లల మీద అత్యాచారం జరిగితే ఆత్మహత్య చేసుకున్నారు ఇద్దరు ఆడపిల్లలు. దాని మీద దృష్టి పెట్టు నువ్వు. రెండు వందలకు పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ రైతుల్ని చనిపోకుండా ఆత్మస్థైర్యాన్ని నింపి కాపాడుకునే దాని మీద దృష్టి పెట్టు. ఆటో కార్మికులు ఇరవై ఎనిమిది ముప్పై మంది ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ సమస్య ఏందో అర్థం చేసుకొని వాళ్ళని బతికించి ఆత్మహత్యలు ఆపే దాని మీద దృష్టి పెట్టు. ఇవన్నీ కూడా చిల్లర వేషాలు పెట్టి, అంటే తను పరిపాలన చేయలేక, ప్రజలకిచ్చిన హామీలు నిలబెట్టుకోలేక ఇలాంటి చిల్లర ప్రయత్నాల ద్వారా, ఇలాంటి తప్పుడు ప్రయత్నాల ద్వారా గత ప్రభుత్వం మీద ఏదో బుర్ర జల్లి ఏందో జరిగిందనేటువంటి ఒక అభూతమైనటువంటి కల్పనలు కల్పించి ఆయన ప్రజల దృష్టి మరల్చేటువంటి ప్రయత్నమే తప్ప ఇది వాళ్ళ చేతగాంతనం, వాళ్ళ పరిపాలన యొక్క వైఫల్యం.
అంటే గత ఎన్నికలలో పోలీసు వాహనాల్లోనే డబ్బు తరలించారనే దానిపై అది కూడా బురద చల్లడమేనా?
Hundred percent. మరి ఇప్పుడు మీరు తరలిస్తుండ్రా? మరి మీ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు తరలిస్తుండ్రా? మరి ఇదంతా కూడా మేము కూడా అనొచ్చు కదా, పోలీస్ వాహనాల్లో ఈ ప్రభుత్వం తరలిస్తుందని మేము కూడా ఆరోపణ చేయొచ్చు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం ప్రతిపక్షాల మీద మీద ఒక బురద జల్లి ప్రజల దృష్టి మరల్చి, ప్రజల్లో ఒక అనుమానాన్ని రేకెత్తించి, ప్రజలకు తమ ప్రభుత్వం మీద ఉన్న అసంతృప్తిని కప్పిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నం ఇది. ప్రజలకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మీద అసంతృప్తి వస్తుంది, పంటలు ఎండిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా, మళ్ళీ బిందెలు రోడ్ల మీదకి వచ్చి, నేను చిన్నశంకరంపేట మండలంలో బిందెలు అడ్డం పెట్టి రై మహిళలు ధర్నా చేసిండ్రు మంచినీళ్ళు వస్తలేవని. ఇవన్నీ ఏంది? ఐదేళ్లలో కేసీఆర్ ఉండగా ఒక్క ఆడబిడ్డ బిందె పట్టుకొని రోడ్డు మీదకి రాదు, మీరు ఐదు నెలల్లో బిందెలు పట్టుకొని రోడ్డు మీద తెస్తారు. ఇది మీ ఫెయిల్యూర్. తమ ఫెయిల్యూర్లను కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి తప్పుడు ప్రచారాలు, గోబెల్స్ ప్రచారాన్ని చేస్తున్నారు.
అంటే ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేస్తానని అంటున్నారు. మీరు స మీ సవాలుకు ప్రతి జవాబు అంటున్నారు.
నా సవాలుకు తోక ముడిచిండు కదా. నేనేం చెప్పిన ఆయనకు, మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలు, డిసెంబర్ తొమ్మిదవ తేదీ నాడు చేస్తామన్న రుణమాఫీ, ఇవన్నీ కూడా ఆగస్టు పదిహేనులోగా చేస్తే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అడిగిన. నువ్వు ఆరు గ్యారంటీలు అంటే ఏంటి? నువ్వు చెప్పిన బాండ్ పేపర్ మీద రాసిచ్చిన మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందలు, వృద్ధులకు ఇచ్చే నాలుగు వేలు, రైతులకు ఇచ్చే పదిహేను వేలు, అవి ఇచ్చి రెండు లక్షల రుణమాఫీ చేయి.
ఇప్పటి వరకు వివరించారు మీరు.
నేను ఇప్పుడు కూడా సిద్దిపేట ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నికల పోటీ కూడా చేయ. ఎందుకు? ఒక ఎమ్మెల్యేగా నేను పదవిలో ఉండడం కంటే కొన్ని లక్షల మంది రైతులకు రైతు బంధు వస్తే నాకు సంతోషం, లక్షల మంది మహిళలకు ఇరవై ఐదు వందలు వస్తే నాకు సంతోషం, రైతులకు రుణమాఫీ జరిగితే నాకు ఆనందం. అందులో ఉన్న సంతృప్తి నేను ఒక్కరిని ఎమ్మెల్యే పదవులు ఉండడం ముఖ్యం కాదు, కొన్ని లక్షల మంది ప్రజలకు మేలు జరగడం ముఖ్యమని నేను అనుకొని సవాల్ వేసిన. మరి ఆ సవాల్కు స్పందించిన వాడైతే ఆయన కూడా రాజీనామా లెటర్ పెట్టాలి కదా. నీ ఇష్టమున్నోళ్ళ దగ్గర పెట్టమన్నా, press club academy chairman Srinivas Reddy గారి దగ్గర పెట్టావా, నీకు నచ్చిన మేధావి దగ్గర పెట్టు, జర్నలిస్ట్ దగ్గర పెట్టు, నేను కూడా నా రాజీనామా పంపిస్తా. నువ్వు చేస్తే నాది ఆమోదించు, నువ్వు చేయకపోతే నీది ఆమోదించాలని ఎందుకు తోక ముడిచిండు? దేవుళ్ళ మీద ఒట్లు పెట్టేటోడు రాజీనామాకి ఎందుకు సిద్ధమైతలేడు?
ఈ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతుందని బీ బీజేపీ ఒకవైపు, కాంగ్రెస్ ఒకవైపు ప్రచారం చేస్తుంది.
ఇది ఇంట్లో కొత్తదనం ఏముంది, ఇది పాత ఇరవై ఐదేళ్ళుగా మాట్లాడుతున్నదే. రెండు వేల ఒకటిలోకి ఇదే డైలాగు, రెండు వేల నాలుగులో ఇదే డైలాగు, రెండు వేల తొమ్మిదిలో ఇదే డైలాగు. మాట్లాడినోడిని తెలుగుదేశం పార్టీ కనుమరుగైంది తప్ప బీఆర్ఎస్ కనుమరుగు కాలేదు, ఎప్పటికి కాదు. బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల హృదయాల్లో ఉంది, గుండెల్లో ఉంది. బీఆర్ఎస్ తిరిగి పూర్వ వైభవాన్ని పొందుతుంది, తిరిగి మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది.
అయితే సిద్దిపేట జిల్లా అభివృద్ధిలో నెంబర్ వన్ అనేది ఇప్పటి వరకు ఉంది. ప్రస్తుత పరిణామాల వల్ల నష్టం జరిగే ప్రమాదం ఉందా?
ప్రజలకు తెలుసు కదా, ఇటు జిల్లానే తీసేస్తా అంటుండు, జిల్లాలు ఎక్కువైపోయినాయి, సిద్దిపేట జిల్లా తీసేస్తా అంటుండు రేవంత్ రెడ్డి. ఇవాళ సిద్దిపేట ప్రజలు ఆలోచించాలి, ఏమంటుండు? పార్లమెంటుకు ఒకటి ఉంటే సరిపోతుంది, నేను ఒక కమిషన్ వేస్తా, జిల్లాలు ఎక్కువైపోయినాయి, జిల్లాలు తొలగిస్తా, జిల్లాలు తగ్గిస్తా అంటుండు. అంటే నేను సిద్దిపేట జిల్లా తీసేస్తావా? సిద్దిపేట జిల్లా తీస్తే మేము ఊకుంటామా? మా ప్రాణమన్న పోవాలి తప్ప సిద్దిపేట జిల్లా పోనీయం మేము. ఎట్లా పోనిస్తాం? దాని మీద ఎంతటి ఉద్యమాన్ని అయినా సృష్టిస్తాం. రేపు రేవంత్ రెడ్డి అనాలోచితంగా అంటుండా, లేదు కుట్రతోనో సిద్దిపేట మీద పగ పెంచుకోనో ఇలా ఈ జిల్లా తీసేయాలనుకుంటుండో నాకైతే తెలియదు. కానీ ఈ సిద్దిపేట జిల్లా ముట్టుకుంటే రాష్ట్రం, ఈ జిల్లానే కాదు ఏ జిల్లా ముట్టుకున్నా అగ్నిగుండం అవుతుంది. నువ్వు కొత్తగా ఏదైనా చేయాలి తప్ప ఉన్నాయి ఊడగొడతా అంటే మాత్రం దాని పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.